పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్లో పట్టణీకరణ అలానే పట్టణ వసతుల కల్పన వీటిపైన ప్రభుత్వం దృష్టి పెట్టిందన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు కొత్తగా tirupati ఎక్కువ మంది యాత్రికుల గమ్యస్థానం, ముఖ్యంగా హిందువుల పవిత్ర క్షేత్రం తిరుమల ఉన్నటువంటి ప్రదేశం ఇప్పుడు tirupati గ్రేటర్ తిరుపతిగా మారబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నగరాలన్నింటిలో గ్రేటర్ స్థాయిలో ఉన్నది ఒకే ఒక్క నగరం విశాఖపట్నం మాత్రమే. విజయవాడ గ్రేటర్ చేయాలనేటువంటి ప్రతిపాదన, గుంటూరు గ్రేటర్ చేయాలనే ప్రతిపాదన, అలానే నెల్లూరు చర్చ జరిగింది, కర్నూలు చర్చ జరిగింది. కానీ ఏవి కూడా ఆ దిశగా అడుగులు పడినటువంటి దాఖలాలు లేవు. ప్రధానంగా విజయవాడ, గుంటూరు విషయంలో అమరావతి మహానగరం రూపొందుతున్నటువంటి తరుణంలో అక్కడ మరొక గ్రేటర్ తయారు చేయడం అంత ఈజీ కాదు అనేటువంటి అభిప్రాయంతో ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇటీవల చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంలో ఏపీ సీఎం హోదాలో ఆయన ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు tirupatiని గ్రేటర్ తిరుపతిగా మలిచేటువంటి అంశం పైన కసరత్తు చేయాలని సూచించారు. దీంతో tirupati కౌన్సిల్ సమావేశంలో నూట ఎనిమిది అంశాలతో కూడినటువంటి ప్రతిపాదనల్ని కౌన్సిల్ ఆమోదించింది. గ్రేటర్ తిరుపతిగా మార్చడానికి ఆమోద ముద్ర లభించిన నేపథ్యంలో ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు, ముఖ్యంగా మున్సిపల్ శాఖ ద్వారా అనుసరించాల్సినటువంటి పద్ధతులపైనే ఇప్పుడు ఫోకస్ పడింది. ఒకసారి చూద్దాం మొత్తం tirupati స్వరూపాన్ని చూస్తే కనుక tirupati పట్టణం గురించి మనం మాట్లాడాలంటే కేవలం పట్టణంగానే చూడాలి. tirupatiలో ప్రత్యేకత ఏమైనా ఉందా అంటే అది శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువు తీరు ఉన్నటువంటి క్షేత్రం మాత్రమే అనేటువంటి అభిప్రాయం అందరికీ ఉంది. సో మొత్తం ఈ చివర రేణిగుంట విమానాశ్రయం దగ్గర నుంచి ఇటు చంద్రగిరిని ఆనుకున్నటువంటి ప్రదేశం వరకు చూస్తే మొత్తం ముప్పై చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో ఉన్నటువంటి నగరం ఇది. అయితే ఇప్పుడు నాలుగు మండలాలు ఇక్కడ ప్రతిపాదనలో పెట్టినటువంటివి నాలుగు మండలాలు అలానే అరవై మూడు గ్రామాలు ఇందులో విలీనం చేయడం ద్వారా గ్రేటర్ తిరుపతికి బీజం వేయాలని చెప్పని కౌన్సిల్లో ప్రతిపాదన చేశారు. మేయర్ శిరీష దీనికి సంబంధించినటువంటి తీర్మానాన్ని ప్రవేశపెట్టే సందర్భంలో ఆసక్తికరమైనటువంటి చర్చ ఇందులో ఏంటంటే, కూటమి నాయకత్వంలో tirupati ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఈ చర్చని వాయిదా వేయాల్సిందిగా కోరారు. ఎందుకంటే రీజన్ ఒకటి ఆయన చెప్పింది, ఇక్కడ ప్రతిపాదిస్తున్నటువంటి నాలుగు మండలాలకు సంబంధించినటువంటి గ్రామాల జాబితాను చూస్తే కనుక ఈ పక్కన ఉన్నటువంటి చంద్రగిరి నియోజకవర్గం అలానే శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని ప్లేసెస్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతాయి కాబట్టి ఆ ఎమ్మెల్యేల అభిప్రాయాలు కూడా తెలుసుకున్న తర్వాత ఈ గ్రేటర్ tirupati ప్రపోజల్ పెట్టాలనేటువంటి విజ్ఞప్తి ఆయన చేశారు. ఆసక్తికరంగా వైసీపీ ఎమ్మెల్యేలు గ్రేటర్ tirupati తీర్మానానికి మద్దతు పలికారు. దీంతో ఓటింగ్కి వెళ్ళడము, మేయర్ ఓటింగ్ ఆర్గనైజ్ చేయడము, అందరూ ఆమోదించడం జరిగిపోయింది. తీర్మానాన్ని ఫైనల్ చేసేసారు కాబట్టి, అంటే కౌన్సిల్ క్లియర్ చేసేసింది కాబట్టి ఫర్దర్ ప్రొసీడింగ్స్కి వెళ్ళే దిశగా మున్సిపల్ కమిషనర్ చర్యలు తీసుకోబోతున్నారు. ఇక ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు ప్రధానంగా నాలుగు మండలాలు అంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి tirupati పట్టణానికి సంబంధించి నాలుగు మండలాలు అంటే tirupati రూరల్ మండలం ఒకటి ఉంది ఇక్కడ, tirupati రూరల్ మండలం నుంచి బహుశా అన్ని గ్రామాలని ఇందులో కలిపేటువంటి అవకాశం ఉండొచ్చు. మరో పక్కన చంద్రగిరి కనిపిస్తుంది. చంద్రగిరి, ఏర్పేడు ఇవన్నీ ఈ ఈ గ్రామాల నుంచి అంటే ఈ మండలాల నుంచి. సో నాలుగోది రేణిగుంట మండలం ఉంటుంది. సో మొత్తం ఈ నాలుగు మండలాల పరిధిలోనే ఉన్నటువంటి గ్రామాలను తీసుకోబోతున్నారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఈ నాలుగు మండలాల పరిధిలో అరవై మూడు గ్రామాలని గుర్తించారు. ఆ స్వరూపాన్ని కనుక ఇందులో యాడ్ చేస్తే, ప్రస్తుతం ఉన్నటువంటి tirupati పట్టణ స్వరూపంలో కనుక యాడ్ చేస్తే, ప్రస్తుతం మీకు చెప్పినట్టుగా ముప్పై చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో tirupati ఉంది అన్న విషయం మనం డిస్కస్ చేస్తున్నాం. దాదాపుగా రెండు వందల ఎనభై మూడు అంటే సుమారుగా మూడు వందల చదరపు కిలోమీటర్ల వైశాల్యంలోకి tirupati విస్తృత రూపం పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలానే దీని ఆదాయము ఇవి కూడా పెరిగే, వార్షిక ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న దానికంటే కూడా ఇంకొక రెండు మూడు రెట్లు పెరిగేటువంటి ఛాన్స్ ఉండొచ్చు. లేదా మొత్తం మీద ఓవరాల్గా వస్తున్న దానికంటే కూడా మరొక యాభై అరవై కోట్లు పెరిగేటువంటి ఛాన్స్ ఉండొచ్చు. దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయల స్థాయికి పెరిగేటువంటి అవకాశం ఉండొచ్చు. సో ఆదాయం పెరగడము, విస్తృతి పెరగడము, దీంతో వసతుల కల్పనకి మార్గం ఏర్పడడం అనేది జరుగుతుంది. విశాఖ తర్వాత గ్రేటర్ తిరుపతికే ఎక్కువ ఓటు పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పరిసర ప్రాంతాలను మనం ఒకసారి గమనించి చూస్తే కనుక tirupati సమీపంలో ఉండే ప్రదేశాలన్నింటినీ కూడా వివిధ కారణాలతో ప్రత్యేకమైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్స్గా డెవలప్ చేసే ప్రయత్నాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇక్కడ ఇది శ్రీకాళహస్తి ఈ ప్రాంతాన్ని ఒకసారి మనం పరిశీలించి చూస్తే ఇటువైపు అంతా ఈ సరిహద్దుల్లో శ్రీ సిటీ కానీ, నాయుడుపేట సెజులు కానీ, అలానే ఇటు కాళహస్తి నుంచి బెంగళూరు కనెక్ట్ అయ్యేటువంటి మార్గాలు, tirupati బెంగళూరు చెన్నై కనెక్ట్ అయ్యేటువంటి మార్గాలు కానీ ఇవన్నీ డెవలప్ అవుతున్నటువంటి రీతిలో ఇది ఇటు బెంగళూరుకి ఇటు చెన్నైకి మధ్యలో ఒక మేజర్ సిటీగా tirupati మారేటువంటి అవకాశం ఉంది. ఇప్పటివరకు కేవలం పిలిగ్రిమ్ సెంటర్గా మాత్రమే, యాత్రాస్థలిగా మాత్రమే తిరుపతిని మనం చూసాం. కానీ రాబోయే రోజుల్లో ఒక డిఫరెంట్ మోడల్ సిటీగా కన్వర్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్కి గ్రేటర్ తిరుపతి ప్రతిపాదన ఉపయోగపడుతుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం గమనిస్తే ఇటు బెంగళూరు నుంచి చెన్నై వరకు వెళ్ళేటువంటి మార్గంలో ప్రధానమైన నగరాలు, పెద్ద నగరాలు ఏవి కూడా లేవు. ఆ స్థాయి ఉన్నటువంటి నగరం, ఆ అవకాశాలు ఉన్నటువంటి నగరం tirupati మాత్రమే అవుతుంది. కాబట్టి దీన్ని మహా తిరుపతిగా మలచాలనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఇటీవల పర్యటన సందర్భంలో చంద్రబాబు నాయుడు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా అధికారులతో దీనిపైన చర్చలు జరిపారు. దానికి సంబంధించి కొన్ని సూచనలు చేశారు. వాటి ఫలితంగానే నూట ఎనిమిది అంశాలతో కూడినటువంటి ప్రపోజల్ని tirupati కమిషనర్ రూపొందించారు. దాన్నే కౌన్సిల్ ఆమోదించింది. కాబట్టి ఇక యథాతథంగా ఆ ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళడం అనేది ప్రభుత్వ బాధ్యత అవుతుంది. త్వరలో గ్రేటర్ తిరుపతి ఆవిష్కారం అవడం సాధ్యంగా కనిపిస్తోంది.